ముక్కు మూసుకుని మరీ తాగుతుంది. ఏంటి ఫ్లవర్ అక్క ప్రయోగం ఏమన్నా చేత ఉందా ఏంటి, ప్రాణాల మీదకి ఏమైనా తెచ్చుకుంటుందా అనిపించింది కదా. వీడియో పూర్తిగా చూడండి, మ్యాటర్ మీకు అర్థమవుతుంది. బెండకాయల్ని నీటిలో ఊరబెట్టామన్నమాట. ఇప్పుడు వరకు మామిడికాయలని ఊరబెట్టారు, నిమ్మకాయలని ఊరబెట్టారు, కానీ బెండకాయల్ని నీటిలో ఊరబెట్టడం ఏంటి, తద్వారా ఏం చేస్తారు అన్న ఫీలింగ్స్ మీకు వచ్చింది. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మన వీడియో మొట్టమొదటిసారి మీరు చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ కూడా కొట్టండి. ఇంకా విషయంలోకి వెళ్తే కనుక మార్కెట్లోంచి తెచ్చుకున్న మూడు బెండకాయలని లేతకాయలని నేను తీసుకున్నాను అనమాట. శుభ్రంగా కడిగేసి బెండకాయకున్న ముచ్చుకు కోసేసి నిలువు నుంచి నాలుగు బద్దల కింద గుత్తొంకాయ మాదిరి కోసుకుని ఇలా గ్లాసులో వేసుకున్నాను. ఇలాంటి గాజు గ్లాస్ ఒకటి తీసుకోండి, క్లియర్గా కనిపిస్తుంది. ఒకవేళ దాంట్లో ఏమన్నా ఉన్నా అలా బొదిబో కనిపిస్తూ ఉంటే బాగుంటుంది అనమాట. మీకు ఒకవేళ పచ్చికాయలు తినేలాగుంటే పచ్చికాయలు తినండి, బెండకాయలు కూర చేసుకోండి. ఈ విధంగా చేసుకుంటే ఇంకా బెనిఫిట్స్ ఉంటాయి అనమాట. ఈ మూడు కాయలు కూడా నేను కట్ చేసుకుని గ్లాసులో వేసుకోవటం జరిగింది. మీరు డైలీ చేయండి వీలైతే, లేకపోతే వారానికి ఒకసారైనా చేయండి, రెండు రోజులకు ఒకసారైనా చేయండి. ఇంకా వాటర్ నింపేసేయండి, ఫుల్గా నింపేయండి. అవి గులాబీ పువ్వుల పైకి వస్తూ ఉన్నాయి అనమాట. ఎందుకంటే బెండకాయలు ఏవైనా వెజిటబుల్ పైకి వస్తాయి కాబట్టి ఇవి కూడా పైకి వచ్చినాయి. నేను చేతితోటి అదిముతున్నాను, లోపలికి ఏవైనా సరే వెళ్ళడం లేదు. మూత పెట్టేసుకుని ఓవర్ నైట్ మొత్తం ఇలానే ఉంచండి. ఇలా ఉంచటం వల్ల బెండకాయల్లో ఉన్న జిగురు మొత్తం కూడా ఈ వాటర్లోకి వస్తుంది అనమాట. ఇంకా రేపు మార్నింగ్ బ్రష్ చేసుకున్న తర్వాత దీని పొజిషన్ ఎలా ఉందని నేను చూడబోతే జిగురుగా వచ్చేసింది అనమాట. దాంట్లో ఉన్న బెండకాయలు అయితే ఎలా వచ్చినాయి అంటే సేమ్ సంపంగి పువ్వులు మాదిరి ఇడిచినాయి. ఎంత బాగున్నాయి అంటే పొద్దు పొద్దున్నే మందార పువ్వులే గిడిసింది అనమాట. బెండకాయ పువ్వు అనమాట ఇది. అయితే వాటిని మొత్తం నేను తీసేసాను. మూడు కాయల్ని కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. బెండకాయ నీళ్ళు అయితే కనుక జిగురుగా జల్లి మాదిరి అయిందనమాట. అది చేతిలో నుంచి అలా జిగురు కారుతా ఉంటే అప్పుడప్పుడే పట్టిన రొంప ముక్కులో నుంచి సీముడు వస్తుంది చూసారా, అలా ఉంది. అంటే ఆ అక్కడున్న విషయాన్ని బట్టి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయటం జరుగుతుంది కానీ ఆ ఉద్దేశంతో కాదు. అయితే దాన్ని కొద్దిసేపు నేను తాటికాయకి పీసం లాగినట్టు లాగాను, ఎందుకంటే దానికి ఉన్న జిగురు మొత్తం వాటర్లోకి వెళ్ళాలని. ఇంకా చంపంగి పువ్వులాగా ఇడిచిన ఈ బెండకాయని చూసి చాలా చూడముచ్చట అనిపించింది, తల్లో పెట్టుకోవాలనిపించింది. వెజిటేబుల్ కాబట్టి అంత సాహసం చేయకండి, చూడాలంతే. ఈ బెండకాయని పిండుతుంటే నాకేమనిపించిందంటే అప్పుడప్పుడే సంటి పిల్లోడు ముక్కులో నుంచి సీముడి తీతే ఎలా ఉంటుంది అలా అనిపించింది అనమాట. మీకేమనిపించింది అన్నది కామెంట్ చేయండి. అయితే ఈ బెండకాయలో మంచి ఫైబర్ అనేది ఉంటుంది అనమాట. ఈ విషయం చాలా మందికి తెలియక బెండకాయ కూర అంటేనే ఇష్టపడరు, జిగురుగా ఉంటుందని మగోళ్ళు కానీ ఆడోళ్ళైనా సరే. సో ఇలాంటి మంచి మంచి వెజిటేబుల్ని అస్సలే మిస్ అవ్వద్దు అనమాట. ఈ రోజున ఫాస్ట్గా అనారోగ్యానికి కారణం అవుతున్నాం అనమాట. ఇంక ఈ వాటర్ ఎలా ఉన్నాయనంటే తాటి ముంజుల్లో వాటర్ ఉంటుంది మంచి మంచిగా, కొబ్బరి బండలో నీళ్ళు ఉన్నట్టు తెల్ల తెల్లగా మబ్బు మబ్బుగానే. దీ వాటర్లో ఉన్న గింజలు కూడా తీసేసాను అనమాట. ఎందుకంటే తాగినప్పుడు వెనక్కి ముందుకి ఊగిసలాడతాయి కాబట్టి అడ్డం వస్తాయేమోనని. ఇదే వాటర్ని మనం కడుపులోకి తాగినట్లయితే కనుక చెట్టు మొదలు నీళ్లు పోస్తే చెట్టు అంతా ఎలా బతుకుతుందో మనిషి అంత ఆరోగ్యంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. ఇదే వాటర్ని ఫేస్ పైన కానీ హెయిర్కి కానీ అప్లై చేసుకోవచ్చు. దీంట్లో తీసిన బెండకాయలు చేతులకి, కాళ్ళకి, మోకాళ్ళకి ఎక్కడైతే డ్రై అయిపోయి ఉంటుందో స్కిన్ అక్కడ మీరు అలా అలా కొంచెం స్క్రబ్ చేసినట్లయితే కనుక స్కిన్ అనేది మాయిశ్చరైజర్గా మెత్తగా ఉంటుంది అనమాట. కొన్ని న్యాచురల్ టిప్స్ కూడా మీరు ఫాలో అవ్వండి. లేదు అనుకుంటే కనుక మీరు కడుపులోకి తీసుకోవచ్చు. వారానికి రెండు సార్లు అయినా సరే తాగండి, వీలు కుదిరితే డైలీ తాగండి. పచ్చి బెండకాయలు తినాలనుకుంటే పచ్చి బెండకాయలు తినండి, కూర తినండి. బెండకాయలు మంచి ప్రోటీన్ ఉంటుంది అనమాట. ఇంక వాటర్ తాగటానికి గొప్ప సాహసం అనేసి చెప్పుకోవచ్చు. ఎందుకనంటే తాగాలని అంటారు, వాసన ఏమో బాగోదు, చూడటానికేమో జిగురుగా ఉన్నాయి, కలర్ ఏమో వేరే లెవెల్లో ఉన్నది, వాసనేమో ఇంకోలాగా ఉన్నది, పసరకొంపు వచ్చినట్లు. ఎలా తాగాలి? పై పైన రాసుకుందాం. పై పైన కృత్రిమంగా ఎన్ని స్ప్రేలు చేసినా ఎన్ని క్రీములు రాసుకున్నా కానీ లోపలికి అందించవలసింది అందించకపోయినట్లయితే మీరు ఎంత కష్టపడినా ఆ కష్టం వేస్ట్. కాబట్టి లోపలికి కొన్ని తాగండి, ప్రోటీన్ తాగండి, ప్రోటీన్ తినండి. బెండకాయలు ఎక్స్ట్రా ఫైబర్ చాలా బాగుంటుంది. స్మెల్ నచ్చలేదా ముక్కు మూసుకోండి, విషమైనా సరే తాగాలి ఆరోగ్యం అనుకుంటే. అయ్యి బాబా అలాగే నిజం తగ్గండి అంటే టాబ్లెట్లు కూడా చాలా చేదుగా ఉంటాయి, అయినా సరే కండంలో పెట్టుకుని బలవంతకారం ఉప్పు మింగినట్టు మింగుతాం, తద్వారా రోగాన్ని న్యాయం చేసుకుంటాం. అలానే కొన్ని కొన్ని తినినప్పుడు కానీ తాగినప్పుడు కానీ వాటి స్మెల్ మనకు నచ్చకపోతే ఇలా ఎంజాయ్ చేయండి, అంత జిగురుగా ఉన్నది అని అంటే ఏదో అలా కుసేపు అనమాట. కాబట్టి ఆహ్లాదించండి, ఆస్వాదించండి, తాగండి. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకుని తాగాలని మనసుకి కొంచెం ఫీలింగ్స్ వచ్చింది, ఎందుకంటే దాని స్వభావం అలాగ ఉంది కాబట్టి వేసుకుంటే ఎలా ఉంటుందా అనేసి ఆలోచించాను. సీముడు ఎలా ఉంటుందని అనిపించింది, బాబోయ్ వేస్ట్ అనిపించి ఇంకా ధైర్య సాహసం చేసి నా అంతటి నేను ఎలాగోలాగ తాగటం ట్రై చేశాను. ఇలాంటి అనుభవం మీకు ఎదురవుతే కనుక ఖచ్చితంగా తాగండి. ఎందుకు వచ్చిన కర్మరా స్వామి మనకి ఇది అనుకుని సైలెంట్ అయిపోవద్దు. సౌదరెక్కితే గోక్కోండి, బాధ మర్చిపోతారు అనమాట. ఇంకా ధైర్యం చేసి తాగండి. ఇలా తాగటం వల్ల మంచి జిగురు అనేది బాడీకి పుడుతుంది, మోకాళ్ళ నొప్పులు, జాయింట్ పెయిన్ ఇలాంటివి అన్నీ పోతాయి. అదే కాకుండా నిద్ర సమస్యలు తీరుతుంది. ఇంకా కడుపులోకి వెళ్ళింది బయటికి రావాలా లోపల ఉండాలని ఆలోచిస్తూ ఉంది. లబోదిబో నా పైకి ఫీలింగ్స్ కూడా అలానే ఉన్నాయన్నమాట. సో జీర్ణించుకున్నప్పుడు కొన్ని కొన్ని కష్టాలు ఎదురవుతాయి అనమాట. అందులో తేనె కూడా వచ్చిందంటే లోపల జీర్ణక్రియ ప్రక్రియ జరుగుతూ ఉంది. సో మీకు అందుబాటులో ఉంటే మీరు కూడా ఇలానే చేయండి. రక్త ప్రోక్షణ మంచిగా జరుగుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుంది, మాన్సన్స్ బాగా జరుగుతుంది, అన్ని విధాలుగా ఎటు జడ్డు బెండకాయలో ఉన్నది ఫైబర్. సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you all.